Rarandoi Ammamma Intiki. ఈరోజు ఈ బెల్లంతో రెండు కొబ్బరికాయలు, అంటే ఇది ఎంత పెద్ద కొబ్బరికాయలు అయితే ఒక్క కొబ్బరికాయకి వచ్చి హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోయిద్ది. మనం ఎప్పుడు పంచదారతో చేస్తాం కదా కొబ్బరి లౌజు, అలా కాకుండా బెల్లంతో చేసి చూపిస్తాం మీకు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరికాయలు పగలగొట్టి కొబ్బరి తురిమి ఈ బెల్లం కూడా ప నలగొట్టి అప్పుడు మీకు కొబ్బరి లౌజు ఎలా తయారు చేయాలో చూపిస్తాం. ఇప్పుడు ఈ చిప్పల్ని తురుముదాము దీంతో. ఇప్పుడు ఈ బెల్లం కరిగింది, వేరే దానిలోకి ఫిల్టర్ చేద్దాం. ఇప్పుడు ఈ బాండీలోకి ఫిల్టర్ చేసేస్తాం మొత్తం. ఇంకా ఇప్పుడు దీన్ని పాకం, గట్టి పాకం రావాలి, పాకం రానిద్దాం. ఈ కొబ్బరి లౌజ్కి ఒక్కొక్కళ్ళు బెల్లంతో పాటే కొబ్బరి కూడా వేసి చేస్తారు, పంచదార వేసినా అంతే. పంచదార కొబ్బరి రెండు కలిపి పొయ్యి మీద పెట్టి ఉడికిన తర్వాత పోసేసుకుంటారు. ఎట్టయితే తొందరగా అయిద్ది, మళ్ళీ బెల్లం కదా మనం చేస్తుంది, అందుకని అవి ఏమన్నా మట్టి ఉంటుంది కదా బెల్లంలో, అదంతా ఫిల్టర్ చేసుకోవటానికి అట్ట పాకం కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. ఈ పాకం పోసుకోవచ్చు, కొంచెం ముదిరిన తర్వాత అయినా పోసుకోవచ్చు. ఎందుకంటే కొబ్బరి పోయంగానే మళ్ళీ కొబ్బరిలో తేమ వల్ల మొత్తం లూజ్ అయ్యిద్ది పాకం. కొబ్బరి ఉడికినప్పుడు బుడగలేసేటప్పుడు మన గుల్ల మైసూరు పాకం ఎట్లా వచ్చిద్ది అట్ట చేసుకోవాలి. అప్పుడు పాకం చూసుకోవాల్సింది, అలా వచ్చిందా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇది కొంచెం ఉడకాలి, చిన్న లేత పాకమే ఉంది. మీరు ఒకవేళ పొరపాటున పాకం తక్కువ వచ్చినా పోసినా ఏమి ఇబ్బంది లేదు. చక్కగా ఉడికేటప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇది ఇంకా కొంచెం ఉడికినాక పోస్తాను నేను. ఇప్పుడు ఈ పాకం వస్తే చాలు కొబ్బరి లౌస్కి. నేను వేసి మీకు చూపిస్తాను పాకం. ఇప్పుడు ఈ తురిమి పెట్టుకున్న కొబ్బరి దీనిలోకి పోసేద్దాం. ఇప్పుడు మళ్ళీ లూజుగా అయిపోయింది, నీళ్ళు నీళ్ళుగా అయిపోయింది పాకం. ఎందుకంటే కొబ్బరిలో ఉండ పాలు ఉంటుంది కదా కొబ్బరి తేమకి. ఇప్పుడు దీన్ని అలా కలిపేసుకుందాం. కలపంగానే గట్టిగా వచ్చింది కదా, మళ్ళీ తర్వాత కొంచెం సేపటికి మొత్తం లూజు లూజుగా అయ్యింది. ఈలోపు మనం ఇది చక్కగా గుల్లలాగా ఉడికేటప్పటికి గుల్ల వచ్చింది, గుల్ల మైసూర్ పాకలాగా. ఆ ఉడికేసరికి మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పెట్టుకుందాం. ఇదిగో చూడండి, ఇంకా ఇది ఒక ఐదు నిమిషాలైనా ఉడకాలి. ఇప్పుడు మీకు పాకం చూపిస్తాను, దీనిలో వేసిన పాకం. ఇదిగో చూడండి, ఇలాగా ఇలా చేతికి అంటుకోకుండా ఉండ పాకం రావాలి.
ఇది బాగా ఉడికి పాకం పొయ్యి దానిలో ప్లేట్లో పోయి పోయేప్పుడు చూద్దాం. ఇలా నీళ్ళు నీళ్ళుగా వచ్చింది కదా, మళ్ళీ ఈ పాకం అంతా ఉడికి బుడగలు వచ్చింది. అప్పుడు పొయ్యి పోయేటప్పుడు చూపిస్తాను. ఇలా ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుందాం పక్కన. ఇదిగో చూడండి, అలా. ఇంక ఇప్పుడు మనం నూనె రాసి పెట్టుకో అదే నెయ్యి రాసి పెట్టుకున్నాక ప్లేటు ఆ ప్లేట్లో పోసేసుకోవాలి. తప్పకుండా అట్ట ఉడకాలి ఇది ఇలాగా. అది ఇంకోసారి కూడా చూడండి, ఇట్ట దీనికి అంటుకోకుండా అట్ట వస్తూ ఉంటుంది. అది అది ఇప్పుడు పోయాలి. చూసారా ఎట్ట పైకి ఎట్ట వస్తుందో. ఇప్పుడు మనం ఈ ప్లేట్లోకి పోసేసుకుందాం. ప్లేట్లో పోసేసి కొంచెం ఎట్ట కదిలించాలి, లేకపోతే ఒకే చోట వచ్చింది. అది ఇంకా దాన్ని చల్లగారిన తర్వాత ముక్కలు కట్ చేసుకుందాం. ఆరకముందే దీన్ని కొంచెం కత్తి పెట్టి కట్ చేసా. కొంచెం ఆరిన తర్వాత ఇక దీన్ని మొత్తాన్ని ఇంకా లేపేస్తాను అన్నమాట, పైకి వచ్చిద్ది. అవన్నీ తీసేసి మీకు చూపిస్తాను. చూడండి, తీసి పెట్టాను. సూపర్ అంటే సూపర్. అది ఎంత బాగుందో అసలు తింటుంటే మొత్తం తినేద్దాం అన్నంత సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, భలే ఉంది. చూడండి, ఇదిగో ఎట్ట మోగుతుందో, అట్ట కింద పడినా కూడా భలే ఉంది అసలు తింటుంటే మామూలుగా లేదు. ఒక్కసారి ట్రై చేయండి.